పిశాచాలజోస్యం రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. అంబాపురం అనే గ్రామంలో సాంబుడనే యువకుడు ఉండేవాడు. వాడు ఇంటి పెరట్లో కూరగాయలు పండించి వాటిని పట్నంలో అమ్మి కాలం గడుపుకు వస్తున్నాడు. ఒకసారి వాడు కావిడి బుట్టలో తీసుకుపోయిన కూరగాయలు అమ్ముడుపోయేసరికి సూర్యాస్తమానం కావచ్చింది. వాడు గ్రామానికి బయలుదేరాడు. ఒక జాము రాత్రి గడిచాక సాంబుడు దారిలో ఉన్న ఒక పెద్ద చింతతోపును చేరాడు. ఆ సమయంలో ఉరుములు మెరుపులతో వాన ప్రారంభమైంది. వాడు దారి పక్కనే ఉన్న ఒక చింత చెట్టు కిందకి పోయి నిలబడ్డాడు. ఒక గంట కాలం గడిచినా వాన తగ్గుముఖం పట్టలేదు. ఇప్పుడు ఏం చేయటమా అని సాంబుడు దిక్కులు చూస్తూ ఉండగా ఒకచోట కణకణమంటూ మండుతున్న నెగడు కనిపించింది. ఇంత వానలో ఆరని నెగడేమిటా అనుకుంటూ వాడు దాన్ని సమీపించి భయంతో కెవ్వుమని కేకపెట్టాడు. అందుకు కారణం నెగడు చుట్టూ కూర్చొని ఉన్న మూడు పిశాచాలు. సాంబుడు కేక విని పిశాచాలు వాడికేసి చూసి, ఇలా వచ్చి కూర్చో, నిన్నేం మింగేయంలే. అంబాపురం గ్రామం వాడివే కదా, రేపు మీ గ్రామంలో ఏం జరగనున్నదో కాస్త చెప్పు అని అడిగాయి. పిశాచాలు అలా అడగ్గానే సాంబుడు ధైర్యం తెచ్చుకుని వాటి దగ్గరకు పోయి, నేను కూరగాయలమ్మి పొట్టపోసుకునేవాణ్ణి, నాకు జ్యోతిష్యం తెలీదు అన్నాడు. అలాగా, అయితే నే చెబుతాను విను అంటూ ఒక పిశాచం ముందుకు వంగి నెగడులోని మంటను కొంత మింగి, మీ ఊరి పాఠశాల నానుకుని ఒక వేప చెట్టు ఉన్నది కదా, అది పోయిన గాలివాన దెబ్బకు ఒక పక్కకు బాగా వంగిపోయింది. రేపు ఉదయం వేళల్లో ఆ చెట్టు పాఠశాల మీద కూలి పడబోతున్నది అన్నది కళ్ళు మూసుకొని. రెండో పిశాచం నెగడులోంచి దోసెళ్లతో నిప్పులు తీసుకుని తలమీద పోసుకుని, సాయంత్రం జరగబోయే దేవుడి ఊరేగింపులో ఆలయం ఏనుగుకు పిచ్చెక్కుతుంది అన్నది తలమీద ఉన్న నిప్పులను నెగడులోకి రాల్చుతూ. మూడో పిశాచం తన నోట్లోంచి నెగడులోకి మంటను ఊదుతూ, రాత్రికి మీ ఊరి పెద్ద చెరువుకు గండి పడుతుంది అన్నది. ఆ పిశాచాల జోస్యం విని సాంబుడు ఆశ్చర్యపడుతున్నంతలో అవి ఒకసారి పెద్దగా నవ్వి మాయమైపోయాయి. వాన తగ్గుముఖం పట్టగానే సాంబుడు బయలుదేరి గ్రామం చేరాడు. వీధిలో పాఠశాలకు పోయే పిల్లలు కంటపడగానే వాడికి పిశాచాల జోస్యం గుర్తుకు వచ్చింది. వాడు పాఠశాలకు పోయి ఉపాధ్యాయుడితో జరిగింది చెప్పి, ఎందుకైనా మంచిది, పాఠశాలకు సెలవివ్వండి అని సలహా ఇచ్చాడు. ఆ ఉపాధ్యాయుడికి వేరే సొంత పని ఉండటంతో పాఠశాలకు సెలవని చెప్పి అప్పటికే వచ్చిన పిల్లలతో ఆవరణ దాటుతూ ఉండగా వేప చెట్టు పెళపెళమంటూ దానిమీద కూలిపడింది.
క్షణాల మీద పిశాచాల జోస్యం సంగతి గ్రామంలో అందరికీ తెలిసిపోయింది. గ్రామ పెద్దలు కొందరు సాంబుడి దగ్గరకు వచ్చి, పిశాచాలు మరేమైనా చెప్పాయా అని అడిగారు. సాయంత్రం ఆలయపు ఏనుగుకు పిచ్చి పట్టబోతున్నదట, రాత్రికి మన ఊరి పెద్ద చెరువుకు గండి పడబోతున్నదట అన్నాడు సాంబుడు. ఆలయ ధర్మకర్తలు ముందు జాగ్రత్తగా ఏనుగును తీసుకుపోయి గ్రామం బయట ఒక చెట్టుకు గొలుసులతో కట్టివేశారు. అయితే దేవుడి ఊరేగింపు ప్రారంభం కాగానే అది పెద్ద గీంకారాలు చేస్తూ గొలుసులు తెంచుకుని అడవిలోకి పారిపోయింది. ప్రమాదం తప్పినందుకు గ్రామస్తులు సాంబుణ్ణి మెచ్చుకొని ఆ రాత్రి కొందరు కాగడాలతో చెరువు గట్టు మీద కాపలా వేశారు. అర్ధరాత్రి సమయంలో వాననీరు కాలువల గుండా వచ్చి చెరువులో పడటంతో దానికి గండి పడింది. వెంటనే జనం ఆ గండిని రాళ్లతోనూ మట్టితోనూ పూడ్చివేశారు. పిశాచాల జోస్యం అక్షరాల నిజమైంది సాంబుడు, ఈ రాత్రి చింతతోపుకు పోయి అవేం చెబుతాయో తెలుసుకొనిరా అని గ్రామ పెద్దలు సాంబుణ్ణి కోరారు. సాంబుడు చీకటి పడగానే పిశాచాల దగ్గరకు వెళ్ళాడు. అవి వాణ్ణి అంత దూరంలో చూస్తూనే, అంబాపురవాసి రారా, మా జోస్యం ఫలించినట్టేనా అని అడిగాయి. ఓ, మహా బాగా ఫలించింది. పిశాచాల జోస్యానికి తిరుగు ఉంటుందా? ఈ రాత్రి ఏం చెబుతారో తెలుసుకుందామని వచ్చాను అన్నాడు సాంబుడు. పిశాచాలు వాడితో మర్నాటి రాత్రి జమీందారింట్లో దొంగలు పడబోతున్నారని, గ్రామ పెద్ద ధనుంజయ కూతురు పెళ్లికి వండే సొరకాయ పులుసులో బల్లి పడబోతున్నదని చెప్పి మాయమయ్యాయి. సాంబుడు గ్రామానికి తిరిగి వచ్చి ఈ సంగతి జమీందారుకు, ధనుంజయకు తెలియపరిచాడు. వాళ్లు ముందే జాగ్రత్త పడటంతో ప్రమాదాలు తప్పాయి. మర్నాడు జమీందారు స్వయంగా బగ్గీలో సాంబుడి పాకకు వచ్చి, ఈ రాత్రి పిశాచాలను నాకు కొడుకు ఎప్పుడు పుడతాడో కనుక్కో, నీ కష్టం ఉంచుకొనులే అంటూ వంద బంగారు కాసులున్న మూటను సాంబుడికిచ్చి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి గ్రామ శ్రేష్ఠివాడి దగ్గరకు వచ్చి, మా పూర్వులు నా భార్య తరపున వాళ్ళు ఏడెనిమిది తరాల కిందట ఓడ వ్యాపారం చేసి లక్షలు కోట్లు ఆర్జించారు. ఈ చిల్లర కొట్టేమిటి? ఓడల మీద సముద్ర వ్యాపారం ప్రారంభించమని నా భార్య ఒకటే పోరు పెడుతున్నది. అందులో నాకు అచ్చి వస్తుందో రాదో కాస్త ఆ పిశాచాలనడిగి తెలుసుకో అని సాంబుడి చేతిలో ఒక బంగారు కాసు, ఒక వెండి కాసు పెట్టి వెళ్ళాడు. ఈ విధంగా సాయంకాలం అయ్యేటప్పటికీ వాళ్ళు వీళ్ళు పిశాచాల జోస్యం కోసం ఇచ్చిపోయిన డబ్బు లెక్క చూసుకునేసరికి సాంబుడి కళ్ళు చెదిరిపోయాయి. అంతా కలిపి వెయ్యి కాసుల వరకు జమపడింది. సాంబుడు అందరి కోరికలు ఒక కాగితం పైన రాయించుకుని వచ్చిన డబ్బులో ఐదు వందల కాసుల మూట కట్టుకుని ఆ రాత్రి మళ్లీ పిశాచాల దగ్గరకు పోయాడు.
పిశాచాలు వాణ్ణి చూస్తూనే, అంబాపురవాసి రారా అన్నవి నవ్వుతూ. సాంబుడు చనువుగా పోయి వాటి పక్కన కూర్చుని, మీరు ఎప్పుడూ జరగబోయే చెడును గురించే చెబుతున్నారు. అలా కాక జరగబోయే మంచిని గురించి కూడా చెబితే కనకవర్షం కురుస్తుంది అంటూ కాసుల మూటను పిశాచాలకు చూపించాడు. తర్వాత వాడు జరిగినదంతా పిశాచాలకు చెప్పి గ్రామ ప్రజలు కోరికలు రాసి ఉన్న కాగితం వాటి ముందు పెట్టి అన్నిటికీ జవాబులు చెప్పి, ఐదు వందల కాసులు పుచ్చుకోండి, నా వాటా ఐదు వందలు. ఒక్క రోజులో ఇంత సంపాదన. ఇక నేను కూరగాయలు పండించే గొడ్డు చాకిరీ మాని ఇలా హాయిగా డబ్బు సంపాదించదలిచాను అన్నాడు. వాడి మాటలు వింటూనే పిశాచాల కళ్ళు నిప్పు కణికల్లా అయ్యాయి. అవి వాడు తెచ్చిన కాగితాన్ని కాసుల మూటను నెగడులో వేసి, ఒరే మూర్ఖుడా, ఇంకేనాడు ఇటు రాకు. ఒకవేళ వచ్చినా మేం నీకు కనిపించం అంటూ మాయమైపోయాయి. ఈ జరిగిన దానికి సాంబుడు విస్తుపోయి ఒక పుల్లతో నెగడు అంతా కదిపి చూశాడు. ఎక్కడా వాడికి కాసులు కనిపించలేదు. తెల్లవారితే ఎవరు డబ్బు వారికి తిరిగి ఇవ్వాలి. ఏం చేయాలో తోచక వాడికి దుఃఖం ముంచుకు వచ్చింది. తెల్లవారాక ఆ దారిన పోతున్న ఒక ముసలి బాటసారి సాంబుణ్ణి చూసి, ఏం నాయనా అలా విచారంగా కూర్చున్నావు అని అడిగాడు. సాంబుడు అతడికి జరిగినదంతా చెప్పాడు. అంతా విన్న బాటసారి, నాయనా, ఆ పిశాచాలన్నట్టు నిజంగా నువ్వు మూర్ఖుడివి. పిశాచాలు డబ్బు ఏం చేసుకుంటాయి? అవి చేసిన చెడ్డ పనులకు ప్రాయశ్చిత్తంగా కొన్ని మంచి పనులు చేయాలనుకున్నాయి. అందువల్లే మీ గ్రామానికి రానున్న ప్రమాదాల గురించి ముందుగా హెచ్చరించాయి. వాటి సదుద్దేశాన్ని నువ్వు వ్యాపారంగా మార్చచూశావు. ఆ కారణంగా అవి నీకు ఇక కనపడవంటూ మాయమయ్యాయి అని చెప్పాడు. ఆ మాటలతో సాంబుడికి తన తప్పేమిటో అర్థమైంది. నాలుగైదు నెలల పాటు మరింతగా కష్టించి పనిచేసి గ్రామస్తులిచ్చిన డబ్బు బాకీ తీర్చవచ్చునన్న ఆత్మవిశ్వాసంతో వాడు ఇంటిదారి పట్టాడు.